మీకు మీ కుటుంబ సభ్యులకి హ్యాపీ భోగి. సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా, సరదాలు తెచ్చిందే తుమ్మెదా, కొత్త జనాలతో కోడి పందాలతో ఊరే ఇంటింటా పేరంటం. సో ఇప్పుడైతే మా మమ్మీ డాడీ అయితే రేక్కాయలు అయితే వేస్తున్నారు. ఫస్ట్ మా ఫాదర్ అయితే వేసేసారు. ఫ్రెండ్స్, మా మమ్మీ డాడీ వచ్చేసి నాకైతే భోగి పూజ అయితే కంప్లీట్ చేసేసారు. ఇంకా ఎవ్రీ ఇయర్ జరుగుతూనే ఉంటుంది భోగి పూజ. ఈ ఇయర్ వచ్చేసి ఇలా అయితే మేము సెలబ్రేట్ చేసుకున్నాము. మరి మీరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ ద్వారా తెలియజేయండి, ఓకేనా? సో గాయస్, ఒకటి మర్చిపోయాను, కింద మా మమ్మీ ముగ్గేశారు. ఆ ముగ్గు వీడియో కూడా ఇందనే వచ్చేసింది, చూసేయండి రండి చూస్తా. సో ఫ్రెండ్స్, ఇది మా మమ్మీ వేసిన ముగ్గు. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Don't forget to subscribe. Please subscribe guys. Bye.
పెద్దవాడిని కూడా నేనేం అనలేదండి, చిన్న మాట కోపగించుకొచ్చాడు. సర్లే, అయిపోయింది అయిపోయింది కదా, వాడిని నా దగ్గర పంపించండి, వాడి సంగతి నేను చూసుకుంటాను.
సో ఇప్పుడైతే మమ్మీ పూరీలు ఇంకా ఇదేంటి మమ్మీ
అప్పాలు.
అప్పాలైతే చేసేసారు.
రేపు సాయంత్రం బయలుదేరుతున్నాను హైదరాబాద్.
ఇంకో 4 రోజులు ఉండి వెళ్ళొచ్చు కదరా.
ఇంకా మేమైతే తినేస్తున్నాం గాయస్, ఫుల్ ఆకలేస్తుంది.
ఏముంటాను, ఉండేం చేయాలి, వెళ్ళి ఏదో ఒకటి చేసుకోవాలి కదా.
తిందామా? తిన్నాక కైట్లు ఎగరేస్తాం, అది ఎంజాయ్మెంట్గా ఉంటుంది.
ఇదే ఇంకో పెద్దోడు కదా, ఏదో రకంగా వాడి ఎంతకాలం ఉంటాయి
ఈ వీడియోలో చూసేయండి. ఇంకా తినుకుంటూ ఆడ చూడండి.
ఏదో నీది నువ్వు చూసుకోవడం కాకుండా వాడి గట్టిగా చెప్పి పంపించారా?
డాడీ ఏ మూవీ చూస్తున్నా
అదేదో నువ్వే చెప్పొచ్చుగా.
సీతమ్మ వాకిట్లో సిరిమల్లె చెట్టు.
నువ్వు చెప్పు.
చూడండి. సో ఇప్పుడే తింటున్నాం గాయస్, ఫుల్ ఆకలేస్తుంది.
ఏంట్రా ఏంటి నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు?
టేస్ట్ చేసి చెప్పు, ఓకేనా?
నా పెద్ద కొడుకు అంతే, వాడి చేత కాదు. నీలాగా అందరితో వాడు కలిసిపోలేడు. వాడికి రాదు, వాడికి రాదు, నాకు రాదు. అందుకే నిన్ను అడిగాను. పొద్దున్న లేచిన కాడి నుంచి నేను అది చేస్తాను ఇది చేస్తాను కబుర్లు చెప్తావుగా.
పోరాడు
కర్రీ ఎలా అయింది రింకీ?
ఇలా
పోరాడకపోతే ఊరికే పెట్టేస్తారంట అన్నం.
మమ్మీ ఇంకా టేస్ట్ చేయలేదు. ఇప్పుడు ఇలా ముక్క తీసుకొని దీంట్లో పెట్టి ఇలా ఇలా మడత చేసుకొని కర్రీలో అద్ది
ఎక్కడికైనా బయటికి వెళ్ళాలంటే మోహన్ చెల్లట్లేదు. ఏం చేస్తున్నారు ఏం చేస్తున్నారని ఒకటే అడగడం, చిన్నపిల్లలు చెప్పడానికి. ఏమన్నా అంటే చాలు కోపం పొడుచుకొచ్చేస్తుంది.
Super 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 super. So friends, మా డాడీ అయితే కణాలు కట్టేసిండు అనమాట కైట్కి. సో గాయస్, నేను టేపులు ఎందుకు పెట్టుకున్నాను అనుకుంటున్నాను, మీకు డౌట్ కొట్టింది కదా, ఇది చైనా మాంజా గాయస్, చాలా గట్టిగా తెగుతుంది చైలు. కానీ ఎప్పుడు మేము ఎప్పుడు పెట్టుకుంటూనే ఉంటాము. కానీ నేను ఎగ్రే కదా, మా డాడీ ఎగ్రేసి ఇస్తాడు, నేను ఎగ్రేస్తుంటే. ఈసారి నేనే ట్రై చేద్దాము, ఎట్లా ఎగ్రేస్తాను చూస్తాను, లేకపోతే మా డాడీ ఎగ్రేసి ఇస్తాడు. దానికోసం అని తెగుతాయి, అన్ని కైట్లు తెగుతాయి అన్నమాట. దీనివల్ల ఈ చైనా మాంజా చాలా డేంజర్, అసలు ముట్టొద్దు అనమాట మనము. నేనైతే టేప్ వేసుకొనే ముడుతున్నాను చూడండి, చాలా జాగ్రత్తలు తీసుకొని ముడుతున్నాను. ఇలా మనం పట్టుకుంటే డాడీ వేసిస్తాడని. అంటే ఇది వచ్చేసి కణాలు అయిపోయింది, దానికి ఏంది చెరాక్ అయితే ఈ దారం ఎక్కియాలన్నమాట మనం. సో ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి చాలా తక్కువ కైట్లు అయితే ఎగురుతున్నాయి, రేపు అయితే ఎక్కువ ఎగురుతాయి అన్నమాట. ఎందుకంటే అసలు కానీ రేపు పండుగ, ఈరోజు కాదు, కానీ ఈరోజు పెట్టారు.
ఈరోజు ఏంటి?
ఈరోజు భోగి,
ఓకే, రేపు,
రేపు సంక్రాంతి,
ఎల్లుండి?
కనుమ.
ఎస్.
ఎస్, అదే
అంటే how many days Sankranti?
3 days.
Yes.
నేను ట్రై చేద్దాం అనుకుంటే మా డాడీ తీసుకున్నారనమాట. అయినా ఎగ్జాక్ట్లీ నాకైతే చాలా భయము.
వావ్,
ఇంత దారం ఇలా పెట్టేస్తున్నాను, తర్వాత మళ్ళీ అది అయిపోయినాక ఇంకొకటి మళ్ళీ వేసుకోవాలి కాబట్టి. మిలాదే దిల్ బాత్ మిలాదే.
కైట్ నువ్వు ఎగిరేస్తున్నావా రింకీ, డాడీయా?
డాడీ చేస్తున్నారు మమ్మీ, ఎందుకంటే అది గాలు ఎక్కువ వస్తుంది గాలి.
నీకు రావట్లేదా?